ఉత్తరాఖండ ఇది ఏడవ కాండ. ఇందులో సీతారామ లక్ష్మణులు వాళ్ళ యొక్క వనవాసాన్ని పూర్తి చేసుకొని రావణాసురుని సంహరించి తిరిగి అయోధ్యకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ సీతాదేవి ఎలా వనవాసానికి వెళ్ళింది, అక్కడ ఆమెకి లవకుశులు ఎలా పుట్టారు, తిరిగి రాముడు లవకుశుని ఎలా కలిశారు అన్నంత వరకు ఉంటుంది. సో దీని నుంచి మనం ఎటువంటి Financial lessons నేర్చుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో ఇప్పుడు ఉత్తరాఖండ్ నుంచి చూసుకునేటప్పుడు ఏంటంటే పెద్దగా కంక్లూజనే కాబట్టి మనం మేజర్గా చెప్పుకోవడానికి ఏముండదు అంటే లైఫ్లో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడిన తర్వాత వచ్చినటువంటి సక్సెస్ ఏదైతే ఉంటుందో ఆబ్వియస్లీ మోటివేషనల్ స్పీకర్స్ అందరూ చెప్పేది అదే. బట్ ఫైనాన్షియల్ లైఫ్లో కూడా మనం ఏంటంటే అనేక రకాలైనటువంటి హర్డిల్స్ ఏవైతే ఉంటాయో, ఎక్సెసివ్ స్పెండింగ్ అనేటువంటి తగ్గించుకోవడం కావచ్చు, లేదంటే లైఫ్ స్టైల్ ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉంటాయో వాటిని కర్టైల్ చేసుకోవడం కావచ్చు, లేదంటే బ్యాడ్ డెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని రెడ్యూస్ చేసుకోవడం కావచ్చు.
అవును
అట్ the same time మన టీమ్ మెంబర్స్లోంచి ఎవరైనా సరే నష్టపోయినా కూడా పెద్దగా కాన్ఫిడెన్స్ అనేటువంటిది పోకుండా ఉండడు. ఎగ్జాంపుల్ జటాయు లాంటి వాళ్ళు కావచ్చు, లేదంటే దశరథుడు పోయినప్పుడు అప్పుడు కావచ్చు. సో అలాంటి నష్టాలు ఉండేటప్పుడు కూడా we need to keep on moving అనేటువంటిది. And at the same time scams, frauds అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని దాటుకొని రావడం. అండ్ ఆదాయం లేనటువంటి సమయాలు ఏవైతే ఉంటాయో, జాబ్ లాసెస్ కావచ్చు, బిజినెస్ లాసెస్ కావచ్చు, లేదంటే జాబ్ చేంజ్ అప్పుడు కావచ్చు, బ్యాడ్ హెల్త్ అప్పుడు కావచ్చు. సో ఇలాంటి స్ట్రగుల్స్ అన్నిటినీ మనం దాటుకొని రాగలిగితేనే క్లియర్ కట్గా సక్సెస్ వస్తుంది అని చెప్పేసి అని మనకు అర్థమవుతుంది. And at the same time చాలామంది ఏంటి అంటే either they stay in the past or they go with the future అనేటువంటిది. మనం ప్రెజెంట్లో ఉన్నాం కాబట్టి మనం ఏదైతే చేయాలో అది పర్ఫెక్ట్గా చేయగలిగితే పాస్ట్ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు.
అవును సార్.
ఇప్పుడు రాముడు ఇంత కష్టపడ్డాడు కదా, నేను పదిహే పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు ఇంతలా కష్టపడ్డాను కదా అని చెప్పేసి అని పాస్ట్లోనే ఉండిపోలేదు. And at the same time ఫ్యూచర్లో నాకు రాజ్యాలు వస్తాయి కదా, ఇవాళ కాకపోయినా రేపైనా I'll be going I will become a king అని చెప్పేసి అని, after fourteen years I'll be a king అని చెప్పేసి అనేటువంటి పద్ధతుల్లో ఆయన ఎప్పుడూ ఆలోచించలేదు. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అనేటువంటి పద్ధతుల్లో ఆయన చూడడం జరిగింది అని చెప్పేసి అని. గతంలో జరిగినటువంటిని నేను ప్రౌడ్గా ఫీల్ అయిపోయి యాంగర్ కింద లేదంటే ఒక రకమైనటువంటి గర్వమైనటువంటి ఫీలింగ్ అనేటువంటిది ఎప్పుడు తెచ్చుకోకుండా ఉండగలిగి గ్రౌండెడ్ లెవెల్లో ఉండగలుగుతూ ఫ్యూచర్ గురించి థింక్ చేస్తూ ఇవాళ నేను చేయాల్సినటువంటి పనిని పర్ఫెక్ట్గా చేయగలిగితే ఆబ్వియస్లీ మన లక్ష్యాలు చేరగలుగుతాము అని చెప్పేసి అని మనం ఉత్తరాఖండ నుంచి మనం నేర్చుకోవచ్చు.
Okay sir.